Vichitra Kashi మజిలీ కథలలో 8వ మజిలీ బుద్ధిహీనుని కథ. గురు శిష్యులు ఆ రాత్రి అక్కడనే గడిపి మరునాడు వేకువజామున తమ ప్రయాణం కొనసాగించారు. మధ్యాహ్న సమయానికి ఒక పల్లెను చేరారు. అక్కడ ఒక చావడిలో మకాం వేసి చావడికి సమీపంలో ఉన్న కోనేరులో స్నానం చేశారు. యోగానందుడు ధ్యానం చేసుకోసాగాడు. గుణాకరుడు పల్లె లోపలకు వెళ్ళి వంటకు కావలసిన సరుకులు తీసుకుని వచ్చాడు. వాటితో వంట చేసి ఇరువురు భోజనం చేశారు. యోగానందుడు చావడిలో విశ్రాంతి తీసుకుంటుండగా గుణాకరుడు పాత్రలను శుభ్రపరిచి వాటిని భద్రపరిచాడు. తరువాత యోగానందుని వద్దకు వచ్చి ఆయన పాదాల చెంత కూర్చున్నాడు. గుణాకరుడు యోగానందునితో, గురువుగారు, ఈ రోజును కూడా నాకు ఈ పల్లెలో ఒక వింత కనిపించింది. ఒక వీధిలో ఒక అందమైన గొప్ప భవనం ఉన్నది. కానీ అది తగలబడి ఉన్నది. గోడలను చూస్తే అది ఎంతో గొప్పగా కట్టిన భవనం అని తెలుస్తున్నది. అది ఎవరో ధనవంతుని నివాసం అనుటలో సందేహం లేదు. కానీ ఆ కాలిన సుందర భవనాన్ని తిరిగి బాగు చేయించకుండా అలా వదిలివేయటమే ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది అన్నాడు. యోగానందుడు నవ్వి, అది ఒక విచిత్రమైన వృత్తాంతం, దాని గురించి చెబుతాను విను అని ఆ భవనం గురించి ఇలా చెప్పసాగాడు. ఆ విశాల భవనానికి యజమాని రఘుపతి నాయకుడు. ఈ చుట్టుపక్కల గ్రామాలలో అతడే ధనవంతుడు. అతని భార్య నీలాంబ. ఆ దంపతులకు ఒక్కడే కుమారుడు. అతడి పేరు గిరిరాయ చౌదరి. రఘుపతి నాయకుడు అంతగా తెలివిలేని వెంకన్న అనే అతడిని పనివానిగా నియమించు. చాలా తక్కువ జీతానికి అతడు పనిచేసేవాడు. రఘుపతి నాయకుని ఇంటిలో చాలా కోళ్లు ఉండేవి. అయితే రోజుకొక కోడి మాయమవుతూ ఉంది. అందుకోసం వెంకన్నను కోళ్లకు కాపలాగా ఉండమన్నాడు. వెంకన్న కాపలా కాస్తున్నా కూడా రోజుకో కోడి మాయమవుతూనే ఉంది. దానితో రఘుపతి వెంకన్నను తిట్టి కోళ్లను లెక్కించాడు. వాటిని వెంకన్నకు అప్పజెప్పి, ఒరేయ్, రేపు ఉదయాన నేనీ కోళ్లను మళ్ళీ లెక్కిస్తాను. వాటిలో ఒకటి తగ్గినా నిన్ను శిక్షిస్తాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు వెంకన్న ఆలోచించి, రాత్రిపూట నేనెంత మెలకువగా ఉందామన్నా నాకు నిద్ర రాక తప్పదు. ఎవడో దొంగ సమయం చూసి కోడిని తీసుకుని వెళ్తున్నాడు. అందుకని ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అనుకుంటూ కోళ్లను ఒకదానితో మరొకదానిని ఒక తాటితో కట్టాడు. ఆ త్రాడును తన నడుముకు కట్టుకున్నాడు. ఎవరైనా కోడిని తీసుకుని వెళ్ళబోతే నాకు తెలుస్తుంది అనుకుని హాయిగా నిద్రపోయాడు. ఒక ఎలుక ఆ దారి వెంట వెళుతూ దారికి అడ్డంగా ఉన్న త్రాడును కొరికింది. దానితో వెంకన్న నడుముకు కట్టి ఉన్న ఆ తాడు తెగిపోయింది. ప్రతిరోజు వలనే దొంగ ఆ ఇంటిలోకి ప్రవేశించాడు. ఒక కోడిని ఎత్తుకుని పోబోతుంటే మిగిలిన కోళ్లన్నీ దాని వెంటే వస్తున్నాయి. ఆ దొంగ కోళ్లను పరిశీలించి అవి ఒకదానితో ఒకటి కట్టివేయబడి ఉన్నాయని గ్రహించాడు. తన పంట పండిందని అన్ని కోళ్లను తీసుకుని పారిపోయాడు.
కోళ్ళు కూసినా గాఢ నిద్రలో ఉన్న వెంకన్న లేవలేదు. తెల్లవారిన తర్వాత లేచిన వెంకన్నకు అక్కడ ఒక్క కోడి కూడా కనిపించలేదు. వెంకన్న దిగులుపడి ఈ విషయాన్ని యజమానికి తెలిపాడు. దానితో రఘుపతి నాయకుడు కోపంతో వెంకన్నను కొట్టాడు. ఇది వెంకన్న చేసిన మొదటి తప్పు. ఈ సంఘటన జరిగిన 3 రోజుల తర్వాత నీలాంబ వెంకన్నను పిలిచి ఒక చీటీ ఇచ్చింది. ఆ చీటీని పక్క ఊరిలో ఉన్న పండ్ల వ్యాపారికి ఇస్తే పళ్ళు ఇస్తాడని, వాటిని తీసుకుని అతడి చేత చీటీ రాయించుకుని తీసుకురమ్మని వెంకన్నతో చెప్పింది. వెంకన్న యజమానురాలు ఇచ్చిన చీటిని తీసుకుని పక్క గ్రామంలోని పండ్ల వ్యాపారికి ఇచ్చాడు. అతడు 50 పండ్లను ఒక బుట్టలో పెట్టి వెంకన్నకు ఇచ్చాడు. ఒక చీటీ కూడా ఇచ్చి నీలాంబకు అప్పజెప్పమని చెప్పాడు. వెంకన్న ఆ పండ్ల బుట్టను మోసుకుంటూ తన గ్రామానికి బయలుదేరాడు. అతనికి ఆ పండ్లను చూస్తుంటే తినాలనిపించింది. పండ్లను తినాలనే కోరిక పెరిగింది. 4 పండ్లు తింటే యజమానురాలికి ఎలా తెలుస్తుంది అనుకున్నాడు. బుట్టలోని పండ్లలో 4 పండ్లను ఎంచుకుని వాటిని తిన్నాడు. తరువాత ఇంటికి చేరి పండ్ల బుట్టను, వ్యాపారి ఇచ్చిన చీటీని నీలాంబరికి ఇచ్చాడు. నీలాంబ చీటీని చూసి తరువాత బుట్టలోని పండ్లను లెక్కించింది. ఆమె చీటీ ప్రకారము 4 పండ్లు తగ్గాయని గ్రహించింది. ఆమె వెంకన్నను పిలిచి, ఓరి వెంకన్న, పండ్ల వ్యాపారి ఇచ్చిన చీటీ ప్రకారం బుట్టలో 50 పండ్లు ఉండాలి. కానీ 46 మాత్రమే ఉన్నాయి. మిగిలిన 4 పండ్లు ఏమయ్యాయి? వ్యాపారి తక్కువగా ఇచ్చాడా, లేక నీవు తిన్నావా, లేదా ఎవరికైనా ఇచ్చావా? నిజం చెప్పు అని అడిగింది. వెంకన్న నిజం ఒప్పుకున్నాడు. వ్యాపారి ఇచ్చిన పండ్లలో 4 పండ్లను తాను తిన్నట్లు చెప్పాడు. నీలాంబ ఆ విషయాన్ని భర్తకు చెప్పింది. రఘుపతి నాయకుడు కోపంతో వెంకన్నను శిక్షించాడు. ఇది వెంకన్న చేసిన రెండవ తప్పు. కొంతకాలం తర్వాత రఘుపతి నాయకుడు దాదాపు 5 ఆమడల దూరంలో ఉండే ఒక గ్రామంలో ఉండే చౌదరి కుమార్తెతో తన కుమారునికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ వివాహ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేయసాగాడు. దానిలో భాగంగా పక్క గ్రామంలో ఉండే ఒక నేతన్నతో బట్టలు నేయించాడు. వాటిని తీసుకుని రావటానికి వెంకన్నను పంపాడు. వెంకన్న తన యజమాని చెప్పినట్లు పొరుగురు వెళ్ళి అక్కడ నేతగాడి వద్దకు వెళ్ళాడు. అతడు నూతన వస్త్రాలను ఒక బట్టలో పెట్టి మూటగా కట్టాడు. ఆ బట్టల మూటను వెంకన్నకు ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళి రమ్మని పంపాడు. వెంకన్న మూటను మోస్తూ చాలా దూరం నడిచి వచ్చాడు. కొంతసేపటికి అలసిపోయి దారిలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. నిద్ర వస్తుంటే మూటను పక్కనే పెట్టి నేలపై ఒక గుడ్డను పరిచి దానిపై పడుకున్నాడు.
చల్లగాలికి అతనికి గాఢంగా నిద్ర పట్టేసింది. అదే సమయంలో ఆ దారిన పోతున్న ఒకడు నిద్రపోతున్న వెంకన్నను చూశాడు. అతని పక్కన ఉన్న మూటను చూసి దానిని దొంగిలించాలనుకున్నాడు. చుట్టుపక్కల ఎవరూ లేని సమయం చూసి ఆ మూటను ఎత్తుకుని వెళ్ళిపోయాడు. తరువాత చాలాసేపటికి వెంకన్నకు మెలకువ వచ్చింది. నిద్రలేచిన వెంకన్న ఆలస్యమైనందుకు యజమాని కోపిస్తాడని భయపడుతూ మూట కోసం చూశాడు. కానీ అక్కడ బట్టల మూట కనిపించకపోయేసరికి అతనికి మతిపోయింది. మూట కోసం చుట్టుపక్కల వెతికి అది పోయినట్లు నిర్ధారించుకున్నాడు. తన యజమాని ఏమి చేస్తాడోనన్న భయంతో ఏడుస్తూ కూర్చున్నాడు. అలా ఏడుస్తూనే సాయంకాలానికి ఇంటికి చేరుకున్నాడు. రఘుపతి నాయకుడు వెంకన్నను చూస్తూనే, ఇంతసేపు దాకా ఏమి చేస్తున్నావు? బట్టలు తెచ్చావా లేదా? తెస్తే ఎక్కడున్నాయి అని అడిగాడు. వెంకన్న జరిగినదంతా చెప్పాడు. రఘుపతి నాయకుడు వెంకన్నను తిట్టి కొట్టాడు. మూడవసారి తనకు నష్టం కలిగించిన వెంకన్నను పనిలో నుండి తీసేసి వేరొకరిని పెట్టుకుందామని అనుకున్నాడు. కానీ తిట్టినా కొట్టినా పడుతూ ఇంటి పని చేసేవాడు దొరకడని అర్థం చేసుకున్నాడు. అదీకాక ఇంత తక్కువ జీతానికి ఎవరూ పనిచేయరని కూడా రఘుపతి నాయకునికి తెలుసు. అందుకని వెంకన్నను పని నుండి తీసేయలేదు. వేరొకతనికి ధనమునిచ్చి నూతన వస్త్రాలను మళ్లీ తెప్పించాడు. రఘుపతి నాయకుడు పెళ్లి పనులు అన్నింటినీ పూర్తి చేశాడు. రావలసిన బంధువులందరినీ పిలిపించాడు. అందరూ కలిసి బండ్ల మీద పెళ్లికి బయలుదేరి వెళ్లారు. అయితే ప్రయాణం రాత్రి సమయంలో కూడా చేయవలసి ఉంటుంది. అందుకని రఘుపతి నాయకుడు వెంకన్నను బండ్ల వెనక నడిచి రమ్మన్నాడు. ఆయన వెంకన్నతో, వెంకన్న, బండిలోని బంధువులు నిద్రపోవచ్చు. ఆ సమయంలో బండిలోని సామాను క్రింద పడిపోవచ్చు. ఆ విషయాన్ని నిద్రమత్తులో ఉన్నవారు తెలుసుకోలేకపోవచ్చు. అందుకని నీవు జాగ్రత్తగా ప్రతి బండిని పరిశీలిస్తూ బండి నుండి ఏది పడినా దానిని తిరిగి అదే బండిలో వేస్తూ ఉండు అని చెప్పాడు. వెంకన్న సరే అని బండ్ల వెనక నడవసాగాడు. బండ్లు అలా ప్రయాణం చేస్తుండగానే రాత్రి సమయం అయిపోయింది. బండ్లలోని వారంతా నిద్రలోకి జారుకున్నారు. వెంకన్నకు కూడా నిద్ర వస్తుంది. కానీ బలవంతంగా నిద్రను ఆపుకొని నడవసాగాడు. నెమ్మదిగా నడుస్తున్న ఎద్దులు పేడను వేశాయి. వెంకన్న ఆ చీకటిలో నిద్రమత్తులోనే క్రింద పడిన పేడను అదే బండిలో వేశాడు. ఈ విధంగా బండ్లకు కట్టిన ఎద్దులు పేడ వేస్తుంటే వెంకన్న ఆ పేడను తీసి అదే బండిలో వేయసాగాడు. కొంతసేపటికి తెల్లవారింది. బండ్లలోని వారంతా నిద్రలేచారు. బండ్లు కూడా వారు దిగవలసిన చోటే ఆగాయి. కనులు తెరిచి క్రిందకు దిగిన పెండ్లివారు తమను తాము చూసుకొని అయ్యో ఇదేమిటి అని నోరు నొక్కుకున్నారు. ధనవంతుల బంధువులు పెండ్లికి వచ్చిన వారగుట చేత అందరూ విలువైన దుస్తులే ధరించి వచ్చారు. కానీ అవి అన్నీ పేడమయములయ్యాయి. ఇదెలా జరిగింది అని ఆశ్చర్యపోయారు వాళ్ళంతా.
అంతలో అక్కడకు వెంకన్న వచ్చాడు. వాళ్ళు వెంకన్నను, వెంకన్న, నువ్వు మా బండ్ల వెనకనే వస్తున్నావు కదా, ఇలా మా దుస్తులపైన పేడ ఎలా వచ్చింది, నీవేమైనా చూసావా అని అడిగారు. వెంకన్న, చూసావా ఏమిటి, ఆ పేడను వేసింది నేనే. అయ్యగారు బండి నుండి ఏది కింద పడినా దానిని తిరిగి అదే బండిలో వేయమని చెప్పారు కదా, అందుకే చాలా జాగ్రత్తగా చూశా. ఏ బండి వద్ద పేడ పడితే దానిని అదే బండిలో వేశాను. యజమాని చెప్పిన పనిని ఎంత బాగా చేశానో చూశారుగా. కొంచెం పేడ కూడా వదలకుండా మొత్తం బండిలో వేశాను. అయ్యగారికి అసలు నష్టమే లేకుండా చేశాను అన్నాడు. ఈ పనికిరాని పని వెంకన్న చేశాడని అందరికీ తెలిసింది. కొందరికి కోపం వచ్చింది, మరికొందరికి వెంకన్న తెలివి తక్కువ పనికి నవ్వు వచ్చింది. బంధువులందరూ తెలిసిన వారింట్లో స్నానాదులు చేసి బట్టలు మార్చుకున్నారు. రఘుపతి నాయకుడు మాత్రం కోపంతో రగిలిపోయాడు. ఓరి వెధవా, బండిలోని సామానులు క్రింద పడితే బండిలో పెట్టమన్నాను కానీ ఎద్దులు వేసిన పేడను అందరి మీద చల్లమని చెప్పానా, బుద్ధి లేని వెధవా అంటూ వెంకన్నను కొట్టాడు. అది వెంకన్న చేసిన నాలుగో తప్పు. మరలా అందరూ బండ్లపై ప్రయాణమై పెళ్లికూతురు గ్రామానికి వెళ్లారు. పెళ్లికూతురు తండ్రి ఇతరులు ఎదురు వచ్చి రఘుపతి నాయకుడు మరియు మిగిలిన బంధువులను విడిది ఇంటికి తీసుకుని వెళ్లారు. అక్కడ వారికి అతిథి మర్యాదలు చేశారు. ముహూర్త సమయానికి గిరిరాయి చౌదరికి పెళ్లి కూతురుకు వివాహం జరిగింది. ఆనాటి ఆచారాల ప్రకారం పెళ్లి కూతురు రజస్వల కాకుండానే వివాహం జరిగింది. అందువలన సాంప్రదాయం ప్రకారం పెండ్లి కుమారుడు 3 రాత్రులు అత్తవారింటి నిద్రపోవాలి. ఆ ఆచారం ప్రకారం అత్తగారింట్లో గిరిరాయి చౌదరికి ఒక గదిని ఏర్పాటు చేశారు. రఘుపతి నాయకుడు వెంకన్నను పిలిచి, ఒరేయ్, మా అబ్బాయి చాలా చిన్నవాడు, అందువలన పడక గదిలో వసతులన్నింటినీ ఏర్పరిచి వాడు పడుకున్న తరువాత తలుపులు మూసి బయటకురా అని అతడిని పడక గదికి పంపాడు. వెంకన్న వెళ్ళి గదిలో మంచంపై పరుపు వేసి దీపాలు వెలిగించాడు. పండ్లు, తినుబండారాలు, పాలు, తాంబూలం మొదలైన వాటిని అన్నింటినీ ఆ గదిలో ఉంచాడు. ఈ కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత వెంకన్నకు పండ్లు మిఠాయిలు చూడగానే నోరూరింది. వాటిని తినాలనిపించింది. దొర కొడుకు సంతృప్తిగా భోజనం చేశాడు. ఇక వీటిని తింటాడా? తినడు. అనవసరంగా వీటిని వదిలేయటం ఎందుకు? ఏదో మర్యాద కోసం 1-2 పండ్లు ఉంచితే సరిపోతుంది. మిగిలిన వాటిని నేను తిని వీటికి న్యాయం చేస్తాను అనుకొని వాటిని తినడం ప్రారంభించాడు. ఎంతో రుచిగా ఉన్న వాటినన్నింటినీ తిని పాలు తాగాడు. పాత్రలన్నింటినీ ఖాళీ చేసిన తరువాత వెంకన్నకు భయం వేసింది. అరెరే, కొంచెం కూడా మిగల్చకుండా అన్నీ తినేశానే. ఒకవేళ దొరకొడుకు రాత్రివేళ ఏదైనా తినాలనుకుంటే ఎలా? ఈ విషయం తెలిస్తే దొర నన్ను చావబాదుతాడు. ఇప్పుడేం చేయాలి అని అటూ ఇటూ వెతికి తనకు కనిపించిన చింతపండును ఒక పాత్రలో, ఆముదాన్ని మరొక పాత్రలో ఉంచి వాటిని అతని మంచం వద్ద ఉంచి మిగిలిన ఖాళీ పాత్రలను దాచాడు.
గిరిరాయి చౌదరి తన గదికి వచ్చి పానుపుపై పరుండిన తరువాత వెంకన్న అతనికి చెప్పి సెలవు తీసుకుని గది తలుపు మూసి వెళ్ళాడు. ప్రశాంతంగా నిద్రపోయాడు. వెంకన్న వెళ్ళిన తరువాత గిరిరాయి చౌదరి మంచం వద్ద ఉన్న చింతపండును ఆముదాన్ని చూశాడు. పెండ్లి అయిన తర్వాత ఇలా గదిలో ఉంచిన చింతపండు తిని ఆముదం త్రాగాలి కాబోలు, ఇది వీరి ఆచారం కాబోలు, అందుకనే నా మంచం వద్ద వీటిని ఉంచారు అనుకుని అయిష్టంగా బలవంతంగా ఆ చింతపండు అంతా తిని ఆముదాన్ని త్రాగేశాడు. దీని ప్రభావంతో అతనికి విరేచనాలు ప్రారంభమయ్యాయి. తెల్లవారే వరకు అతడు విరేచనాలతో ఇబ్బంది పడుతూ చివరికి నీరసంతో పడిపోయాడు. వైద్యులు వచ్చి ఎన్ని చికిత్సలు చేసినా విరేచనాలు ఆగటం లేదు. అందరూ దిగాలు పడి కూర్చున్నారు. వైద్యులకు కూడా అకస్మాత్తుగా ఇంత భయంకరంగా పెండ్లి కొడుకు విరేచనాలు ఎందుకు అవుతున్నాయో అర్థం కాలేదు. అందరూ అలా దిగులుతో ఏం జరిగిందో అర్థం కాక బాధపడుతుంటే వెంకన్న ఒక కుర్రవాడితో, రాత్రి పెండ్లి కొడుకు దగ్గర చింతపండు ఆముదమును పెట్టారు. వాటిని నేను పెట్టలేదు, ఎవరు పెట్టారో తెలియదు. బహుశా పెండ్లి కొడుకు వాటిని తీసుకున్నాడేమో, అందుకనే ఈ విరేచనాలు పట్టుకుని ఉంటాయి. వాటికి తగిన చికిత్స చేస్తే పెండ్లి కొడుకుకు ఆరోగ్యం బాగవుతుంది అని చెప్పాడు. అతడు ఆ విషయాన్ని మిగిలిన వారికి చెప్పాడు. ఈ విషయం తెలిసిన రఘుపతి నాయకుడు వెంకన్నను కొట్టి నిజం చెప్పమని హింసించాడు. ఆ బాధలకు ఓర్వలేక వెంకన్న జరిగినదంతా చెప్పాడు. రఘుపతి కోపంతో వెంకన్నను తన్ని చేసేది లేక అధిక డబ్బు ఇచ్చి మంచి వైద్యులను రప్పించాడు. వాళ్ళు గిరికి వైద్యం చేశారు. గిరి ఆరోగ్యం బాగుపడి అతడు చేతికర్ర సాయంతో నడిచే స్థితికి వచ్చే వరకు పెండ్లి కుమార్తె ఇంటిలోనే ఉన్నారు. తరువాత రఘుపతి నాయకుని దంపతులు, వారి కుమారుడు వెంకన్న స్వగ్రామానికి బయలుదేరి వెళ్లారు. ఇలా 5 తప్పులు చేసినా వెంకన్నను పని నుండి తీసేయటం రఘుపతి నాయకునికి ఇష్టం లేదు. ఎందుకంటే వేరే పనివాడైతే ఎక్కువ జీతం ఇవ్వాలి. అంతేకాక యజమాని కొట్టినందుకు ఇంకొకడైతే నానా గొడవ చేసి అతడిని బజారుకి ఇచ్చేవాడు. వెంకన్న తెలివి తక్కువ వాడు కావటంతో ఎంత కొట్టినా భరిస్తూ తక్కువ జీతానికి పనిచేస్తున్నాడు. అందువలన పిసినారి అయిన రఘుపతి నాయకుడు వెంకన్నను పని నుండి తొలగించలేదు. కొద్ది రోజుల తర్వాత గిరిరాయి చౌదరి ఆరోగ్యం బాగైంది. అతడు ఇంతకు ముందు వలె హుషారుగా తిరుగుతున్నాడు. కొంతకాలం గడిచాక గిరిరాయి చౌదరి భార్య పెద్ద మనిషి అయింది. దానితో ఆమె తల్లిదండ్రులు రఘుపతి నాయకుడితో మాట్లాడి శోభనానికి ముహూర్తం పెట్టించారు. కానీ ఆ ముహూర్తం సమీపించిన రోజున అకస్మాత్తుగా గిరిరాయి చౌదరికి రఘుపతి నాయకుడికి జ్వరం వచ్చింది. దానితో ముహూర్తం మార్పించమని వియ్యంకుడికి ఉత్తరం రాయించాడు.
రఘుపతి నాయకుడు ఆ ఉత్తరాన్ని వెంకన్నకు ఇచ్చి దానిని తన వియ్యంకుడికి ఇచ్చి రమ్మని చెప్పాడు. అతడు వెంకన్నతో, ఒరేయ్, శోభన ముహూర్తం మార్చమని వియ్యంకుడికి ఉత్తరం రాశాను. దీనిని నీవు జాగ్రత్తగా ఆయన చేతికివ్వు. అంతేకాక నీవు అనవసరంగా మాట్లాడబాకు. 3 మాటలు మాట్లాడి వెంటనే రా. ఎక్కువ మాట్లాడితే ఒళ్ళు చీరేస్తాం, జాగ్రత్త అని చెప్పి హెచ్చరించి మరీ వెంకన్నను పంపాడు. వెంకన్న యజమాని ఇచ్చిన ఉత్తరాన్ని తీసుకొని యజమాని వియ్యంకుడి గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఉత్తరం ఎక్కడో జారిపోయింది. జాబు పోయిందని దిగులు పడినా తరువాత ధైర్యం తెచ్చుకున్నాడు. ఉత్తరం పోయినా విషయాన్ని నోటితో చెబితే సరిపోతుంది కదా అనుకున్నాడు వెంకన్న. వడివడిగా నడుస్తూ తన యజమాని వియ్యంకుని ఇంటికి వెళ్ళాడు. ఆయన వెంకన్న తన వియ్యంకుని ఇంట్లో పనివాడని తెలిసి ఉండటంతో సంతోషంగా లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆయన వెంకన్నతో, నీవు వెంకన్నవు కదా, ఇంటి నుండి ఎప్పుడు బయలుదేరావు అని అడిగాడు. వెంకన్న 3 రోజుల క్రితం బయలుదేరాను అని చెప్పాడు. అప్పుడు ఆయన, దారిలో ఏరు ఉంది కదా, నీరు ఎక్కువగా ఉన్నదా లేక తక్కువగా ఉందా? దాన్ని దాటటానికి నువ్వు ఇబ్బంది పడలేదు కదా అని అడిగాడు. వెంకన్న, ఏరులో నీరు చాలా తక్కువగా ఉంది, అందరూ నడుచుకుంటూనే ఏరు దాటుతున్నారు అని చెప్పాడు. తరువాత వియ్యంకుడు, వెంకన్న, మా వియ్యంకుడు కులాసాగానే ఉన్నాడా? పొలం పనులు అయిపోయాయా అని అడిగాడు. దానికి వెంకన్న, మా దొర బాగానే ఉన్నాడు, పొలం పనులన్నీ అయిపోయాయి, పంట ఇంటికి వచ్చింది అని చెప్పాడు. తర్వాత వియ్యంకుడు, మా అల్లుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఆరోగ్యంతోనే ఉన్నాడుగా అని అడిగాడు. దానికి వెంకన్న, మీ అల్లుడు గారు అని జవాబు చెబుతూ ఆగిపోయాడు. అతనికి తన యజమాని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. 3 మాటల కంటే ఎక్కువ మాట్లాడితే శిక్షిస్తానని చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. ఇప్పటికే 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాను, ఇది 4వ ప్రశ్న. దీనికి జవాబు చెబితే 3 మాటల కంటే ఎక్కువ మాట్లాడినందుకు యజమాని నన్ను కొడతాడు అని మౌనంగా ఉండిపోయాడు. అల్లుడి గురించి అడిగితే జవాబు చెప్పకుండా నోరు మూసుకుని గుటకలు మింగుతున్న వెంకన్నను చూసి ఆ వియ్యంకుడు అతని భార్య కంగారు పడ్డారు. వియ్యంకుడి భార్య ఆతృతగా, మా అల్లుడు క్షేమంగానే ఉన్నారు కదా అని అడిగింది. కానీ వెంకన్న మాట్లాడలేదు. వారు కంగారుగా, నువ్వు మా అల్లుడి ఇంటి నుండే వస్తున్నావు కదా, అతనికి ఏదైనా అనారోగ్యం కలిగిందా, ఏమైంది, అసలేం జరిగిందో నిజం చెప్పు అంటూ అతనిని అల్లుని గురించి అనేక ప్రశ్నలు వేశారు. కానీ వెంకన్న దేనికి సమాధానం చెప్పకుండా తల వంచుకుని మౌనంగా కూర్చున్నాడు. దీనితో వారు తమ అల్లుడికి ఏదో జరిగింది అని ఏడ్చారు. వారి ఏడుపు విని ఇంటి చుట్టుపక్కల వారు వచ్చి విషయం తెలుసుకున్నారు. కొందరు గిరిరాయ చౌదరి జీవించే ఉన్నాడా అని అడిగినా వెంకన్న మౌనంగా ఉన్నాడు. పైగా వాళ్ళందరూ ఏడుస్తుంటే అతనికి ఏడుపు వచ్చింది. వారందరూ గిరిరాయ చౌదరి చనిపోయాడని అర్థం చేసుకున్నారు.
సాంప్రదాయాన్ని పాటించి నూతన పెండ్లి కూతురును విధవరాలను చేశారు. ఆచారం ప్రకారం అన్ని కార్యక్రమములను చేసి వారు వెంకన్నతో, ఇక నీవు వెళ్ళవచ్చు, మీ యజమానితో మా సంబంధ బాంధవ్యాలు ఇంత త్వరగా ముగిసిపోతాయని ఊహించలేదు. ఏం చేద్దాం, అంతా దైవ నిర్ణయం, పసిదాని కాపురం బుగ్గి అయింది అన్నారు. వెంకన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా తిరిగి ఇంటికి బయలుదేరాడు. పైగా జరగరానిది జరుగుతున్నా తాను యజమాని చెప్పినట్లుగా 3 మాటలే మాట్లాడి పట్టుదలగా నాలుగవ మాట మాట్లాడనందుకు తనను తానే మెచ్చుకున్నాడు. రఘుపతి నాయకుడు అతని భార్య వెంకన్న కోసం ఎదురు చూడసాగారు. అతడు వెళ్ళి 8 రోజులైనా ఇంకా రాలేదేమిటి అని ఆందోళన పడ్డారు. అంతలోనే వెంకన్న రావటం చూసి వారు కుదుటపడ్డారు. వియ్యంకుడికి ముహూర్తం మార్చమని చెప్పావా? వారేమన్నారు? అక్కడ విశేషాలేంటి అని వెంకన్నను అడిగారు. వెంకన్న రఘుపతి నాయకునితో, అయ్యా, ముందుగా వారడిగిన 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాను. నాలుగో ప్రశ్నగా అల్లుడి ఆరోగ్యం గురించి అడిగారు. కానీ నేను మీరు చెప్పినట్లుగా 3 ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పి నాలుగవ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. వారందరూ అల్లుడు గారి గురించి అనేక ప్రశ్నలు వేశారు. అయినా నేను మాట్లాడలేదు. చివరికి వారంతా తమ అల్లుడు చనిపోయాడని అనుకుని వారి అమ్మాయి మంగళసూత్రం తీసేసి విధవరాలిగా చేశారు. అయినా నేను మాత్రం మీరు చెప్పినట్లు నాలుగో మాట మాట్లాడలేదు. పట్టుదలగా మౌనంగా ఉండి జరిగేది చూస్తూ ఉన్నాను. కానీ ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడలేదు. అయ్యా, ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పిన పనిని తూచా తప్పకుండా చేశాను కదా అని గర్వంగా చెప్తున్నాడు. వెంకన్న చెప్పింది విని రఘుపతి నాయకుని గుండె పగిలిపోయింది. దుఃఖం ఆవేశం కలిసి వెంకన్నపై కోపంగా మారిపోయాయి. అతడు ఉద్రేకంతో వెంకన్నను నరికి పోగులు పెట్టాలన్నంత కసితో వెంకన్న పైకి వెళ్ళాడు. అతడిని రఘుపతి కొడుతూ ఉంటే రఘుపతి భార్య అతడిని ఆపింది. వాడి సంగతి తెలిసిందే కదా, ఏది చేయవచ్చో ఏది చేయకూడదో వాడికి తెలియదు. వాడిని కొట్టి ఉపయోగమేముంది? ముందు మనం వియ్యంకుల ఇంటికి పోయి జరిగిన ఘోరాన్ని ఆపి మన కోడలను మనం తెచ్చుకోవాలి. ముందు ఆ సంగతి చూడండి అన్నది. రఘుపతి నాయకుడు కూడా భార్య చెప్పిన దాన్ని అంగీకరించి వియ్యంకుని ఇంటికి భార్యా పిల్లల సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి శోభనానికి మంచి ముహూర్తం పెట్టించాలని గిరిరాయని కూడా తీసుకుని వెళ్ళాడు. అయితే వెంకన్నను తమతో తీసుకుని పోరాదు అని నిశ్చయించుకున్నాడు. రఘుపతి వెంకన్నను పిలిచి, ఓరే దుర్మార్గుడా, నీవు చేసిన పని క్షమించరానిది. నీకు తగిన శిక్ష వేయాలి. కానీ నీవు చేసిన తప్పును సరిచేయటానికి త్వరగా మేము వెళ్ళవలసి ఉంది.
అందువల్ల నీవు బ్రతికిపోయావు. నీవు మాత్రం మాతో రావద్దు. మేము వచ్చేదాకా ఇంటిని కనిపెట్టుకుని ఉండు. ఇంటిలోకి ఒక్క చీమ కూడా దూరకుండా జాగ్రత్తగా కాపలాకాయి. మేము త్వరగానే వస్తాము అని చెప్పి రఘుపతి నాయకుని కుటుంబం, ఇతర బంధువులు అతని వియ్యంకుని ఇంటికి వెళ్ళారు. వెంకన్న తన యజమాని ఇంటిని జాగ్రత్తగా చూడసాగాడు. 2 రోజుల తరువాత ఒక చీమల తండు ఇంటిలోకి ప్రవేశించింది. వాటిని చూసి వెంకన్న దిగులు పడ్డాడు. యజమాని ఒక్క చీమ కూడా ఇంటిలోకి రాకూడదు అని చెప్పాడు. కానీ ఇప్పుడు అనేక చీమలు ఒక్కసారిగా ఇంటిలోకి వచ్చేశాయి. ఇప్పుడేం చెయ్యాలి? దొర వచ్చి ఈ చీమలను చూస్తే నన్ను ఇంక బ్రతకనీయడు. అందుకని ఒక్క చీమ కూడా లేకుండా చేయాలి అనుకున్నాడు వెంకన్న. చీమలన్నింటినీ ఇంటిలోకి రానిచ్చి తలుపులు మూసేశాడు. తరువాత చీమలను చంపటానికి ఇంటిని తగులబెట్టాడు. రఘుపతి నాయకుని ఇల్లు తగులబడటం చూసి ఇరుగు పొరుగువారు వచ్చి ఆ మంటలను ఆర్పటానికి ప్రయత్నించారు. కానీ వెంకన్న, మంటలను ఆర్పకండి, ఇల్లు శుభ్రంగా ఉండాలని మా యజమాని ఆజ్ఞ మేరకే నేను ఇంటిని తగులబెట్టాను, మీరు మంటలను ఆర్పకండి అని వాళ్ళందరినీ ఆపాడు. వారు కూడా రఘుపతి నాయకుడు ఇంటిని తగలబెట్టమని వెంకన్నకు చెప్పి ఉంటాడు. లేకపోతే ఒక పనివాడు ఇంతటి సాహసం చేయుడు. అయినా రఘుపతి నాయకుడు ఇంత అందమైన ఇంటిని తగలబెట్టమని ఆజ్ఞాపించటం ఏమిటి? అయినా ఈ ఇల్లు తగలబడితే పక్కనున్న మన ఇళ్ల సంగతి ఏమవుతుంది అని అందరూ కడవలతో నీళ్లు తెచ్చి మంటలపై పోశారు. కానీ అప్పటికే గాలి ఎక్కువగా ఉండటం వలన మంటలు రేగి ఇంటిలోని విలువైన వస్తువులతో సహా ఇల్లు తగలబడింది. చేసేది లేక గ్రామస్తులంతా వెళ్ళిపోయారు. మంటలు పూర్తిగా ఆరిన తర్వాత వెంకన్న కాలిన బూడిదని ఎత్తి దానిని దూరంగా పారబోశాడు. పేడతో కాలిన ఇంటిని అలికి ముగ్గులు పెట్టాడు. ఇంటిలో ఒక్క చీమ కూడా లేకుండా చూసి సంతోషించాడు. గోడల మధ్య ఒక గుడ్డ పరుచుకొని హాయిగా పడుకొని నిద్రపోయాడు. రఘుపతి నాయకుడు తన పనులన్నీ ముగించుకొని స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. అతనికి అందమైన తన భవనం కాలి మొండిగోడలు కనిపించాయి. అది చూసి గుండెలు బాదుకుంటూ పరుగు పరుగున ఇంటి దగ్గరకు వచ్చిన అతనికి హాయిగా నిద్రిస్తున్న వెంకన్న కనిపించాడు. వాడిని లేపి, ఏమైందిరా, నా ఇల్లంతా ఇలా తగలబడిందేమిరా అని అడిగాడు. అప్పుడు వెంకన్న రఘుపతి నాయకునితో ఇంటిలోకి చీమలు వచ్చిన దగ్గర నుండి అప్పటి వరకు జరిగిన పనులన్నింటినీ తెలిపాడు. యజమానితో, అయ్యా, ఇంటిలో చేరిన చీమలను చంపటానికి నేనెంత కష్టపడ్డానో మీకు తెలియదు. కావాలంటే గ్రామంలోని వారిని అడగండి, ఎంత బూడిదని ఎత్తివేశానో చెబుతారు. ఇల్లంతా పేడతో అలకటానికి ఎన్ని రోజులు పట్టిందో వారికి తెలుసు. మీకోసం ఇంత కష్టపడిన నాకు బహుమతి ఇయ్యవలసిందే అని చెప్పాడు.
అంతలో గ్రామస్తులు వచ్చి తాము మంటలను ఆర్పటానికి ప్రయత్నిస్తే మీ పనివాడు అడ్డగించాడు. దాని వలన కొంత ఆలస్యమయ్యి ఇంటిలోని సామగ్రి మొత్తం తగులబడింది. చివరికి ఇల్లు కూడా తగలబడి ఇలా మొండి గోడలు మాత్రం మిగిలాయి అన్నారు. రఘుపతి నాయకుడు తనకు జరిగిన నష్టాన్ని తలుచుకుని దుఃఖించాడు. బుద్ధిహీనుడైన వాడిని నౌకరుగా పెట్టుకున్నందుకు తనను తాను తిట్టుకున్నాడు. కోపంతో వెంకన్నను కొట్టి, నువ్వు ఎన్ని తప్పులు చేసినా క్షమించినందుకు నాకు తగిన శాస్తే చేశావు. ఇక నువ్వు నా ఇంట్లో క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. వెంకన్న కూడా, నేను ఎంతో కష్టపడి ఈ యజమాని చెప్పిన పనులు చేసినా తిట్లు దెబ్బలు బహుమతిగా ఇస్తున్నాడు. ఇతని వద్ద పనిచేయటం కంటే వెళ్ళిపోవటమే మంచిది అనుకుంటూ వెళ్ళిపోయాడు. రఘుపతి తనకు జరిగిన నష్టాన్ని తలుచుకుని బాధపడ్డాడు. తాత్కాలికంగా ఒక వసారా కట్టుకుని దానిలో నివసించాడు. కానీ అతని మనోవ్యాధి పెరిగి ఆరోగ్యం క్షీణించి అతడు మరణించాడు. భర్త మరణించిన నెల రోజులకే భార్య చనిపోయింది. దానితో వారి కుమారుడు గిరిరాయి చౌదరి గ్రామం విడిచి అత్తగారింటికి వెళ్ళాడు. అత్తగారి ఇంటికి సమీపంలో ఒక ఇల్లు కట్టుకుని భార్యతో సహా ఆ ఇంటిలో నివసించాడు. ఆనాడు కాలిన ఇంటి గోడలు ఇంకా అలాగే ఉన్నాయి. ఆ గోడలే నువ్వు చూచిన ఇంటి గోడలు అని యోగానందుడు గుణాకరునితో ఆ ఇంటి వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.